కిందికి రా, ఓనర్కి చెప్తాను, లేకపోతే బిల్డింగ్ ఎక్కినావని. చక్కగా దిగు.
నేను పడుకుంటే నీకేమైతుంది? నిన్నేమన్నా అన్నానా ఇప్పుడు నేను కిందికి రమ్మని అంటున్నావు?
వస్తావా రావా దీప్తి?
నువ్వేమన్నా చేసుకో, నేనైతే రాను, ఇక్కడనే ఉంటాను, ఈయనే పడుకుంటాను ఈ పొద్దు.
నీకు మాటలతో చెప్తే వినవు నువ్వు. ఓనర్కి చెప్తా, అప్పుడు నీ సంగతి చెప్తాడు. ఏమనుకున్నావు? మొత్తం ఊకున్న కొద్దీ మాటలు అస్సలే ఇంటలేదు ఈ దీప్తి. ఏమైందో ఏమో.
ఈ కార్తిక్ నన్ను చూస్తే ఒరవనే ఒరవడు, ఊకే పిలుస్తూనే ఉంటాడు. నేను ఇటు పడుకుంటే ఏమైతుందట? అంత మాత్రానికి ఓనర్కి చెప్పాలా ఏంది ఏమో. మా మమ్మీ ఎటు పోయింది? ఇక్కడనే ఉండే, ఇప్పుడే మిస్ అయినట్టుంది. మమ్మీ ఎక్కడున్నావు నువ్వు?
బాధపడకు బుడ్డిదానా, మీ మమ్మీ ఈ పక్క నుండే వెళ్ళింది ఇప్పుడే. ఇప్పుడే చూశాను మీ మమ్మీని. నువ్వు తప్పుపోయి ఇక్కడే నువ్వు తిరుగుతున్నావు. ఇటు నుంచి వెళ్ళు, మీ మమ్మీ కనబడుతుంది.
ఇటువైపు వెళ్ళిందా మా mummy? Thank you, thank you so much తొండ అన్న. ఇంకోసారి ఇటుదిక్కు వచ్చినప్పుడు నీకు హెల్ప్ చేస్తాను.